హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో semiya upma చేశానండి. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఎవరైనా సరే, ఎప్పుడూ చేయని వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు, చిటికలో తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా నేను చేసినట్లుగా ఒకసారి తయారు చేసి చూడండి. Semiya upma సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే Tasty Tasty upma ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని సేమియాలు వేయించుకోవాలి. ఎలాంటి సేమియా అయినా సరే ఇలా వేయించి చేసుకుంటే ముద్ద అవ్వకుండా ఉంటుంది. నేనైతే ఒకటిన్నర కప్పు సేమియా వేస్తున్నాను. కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలాగ చల్లారుతూ ఉంటుంది. ఇలా వేయించడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా ముద్ద అవ్వకుండా చాలా బాగా వస్తుంది ఉప్మా. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఉప్మాకి మనం ఎలా తయారు చేసుకుంటాం అలాగే పోపు వేసుకోవాలి. పల్లీలు, శనగపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేయించేసుకోవాలి. ఇవి వేగేటప్పుడే కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ కాకుండా తినచ్చండి. ఉప్మా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సేపు వేగాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీలు వేసాను. ఉంటే వేసుకోండి, పచ్చి బఠానీలు బాగుంటాయి వేసుకుంటే. అలాగే ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో కూడా మనకు కావాల్సిన కూరలన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. అలాగే అల్లం ముక్క ఒక పావు టీ స్పూన్ తురుము వచ్చే వరకు ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు వేసిన కూర ముక్కలు అల్లంతో సహా అన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక ఒక కప్పున్నర సేమియా వేసుకున్నాం కాబట్టి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. అంటే ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంతకంటే నీళ్ళు ఎక్కువ పోయక్కర్లేదు. ఇలా మూడు కప్పుల నీళ్లు పోసుకుని సరిపడినంత సాల్ట్ వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మరిగించుకోవాలి. నీళ్లు మరిగే వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నీళ్ళు కూడా బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం సేమియా వేసేసుకోవడమే.
పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది. ముద్ద అవుతుందన్న ఫీలింగ్ ఏమి ఉండదు. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా వేసేసి ఒకసారి అంతా కలిపేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనకు కావాల్సిన కూరలన్నీ వేసుకుని సేమియా పులావ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది అది కూడా టేస్టు. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువసేపు అయితే అవసరం ఉండదు, ఆల్రెడీ వేగిపోయాయి కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చల్లారే కొద్దీ బాగా పొడి పొడిలాడిపోతుంది. ఇప్పుడే పొడి పొడిలాడుతుంది చూడండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి అలా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదైతే ఇంక ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. వేసేసి పైన ఒక్క కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, వేడివేడిగా టేస్టీ టేస్టీగా పొడి పొడిలాడుతూ semiya upma అయితే రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే మంచి రెసిపీ అండి ఇది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.